అందరికీ నమస్కారం అండి. శ్రీమాత్రే నమః యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను ద్వాదశ పౌర్ణముల వ్రతం అయితే చేసుకుంటున్నానని చెప్పాను కదండి. అందులో భాగంగానే నిన్నటి పౌర్ణిమ నాకు రెండో పౌర్ణిమ వ్రతం అవుతుందన్నమాట. సో దానికి సంబంధించిన షార్ట్ అనమాట. సాయంత్రం ఆరు గంటల నుంచి పూజ అయితే మొదలు పెట్టుకున్నాను. మహాలక్ష్మీదేవికి అలాగే లలితా త్రిపుర సుందరి అమ్మవారికి చక్కగా మల్లె పూలతో నేను షోడశోపచార పూజ అయితే చేశానండి. అక్కడ ఉన్న మేరువకి అమ్మవారి మూర్తులకి అభిషేకం కూడా చేసుకున్నాను. అందులో భాగంగానే నివేదన అయితే పానకం, చక్కెరతో చేసిన పరవాన్నం, తర్వాత దద్దోజనం మీద దానిమ్మ గింజలు వేసి పెట్టాను అమ్మవారికి ప్రీతి అని చెప్పి. పూజ అయిపోయిన తర్వాత మేడ మీదకి వెళ్ళి ఒక వెండి పళ్ళెం కానీ వెండి కప్పులో కానీ ఆవు పాలు వేసుకోవాలి. అందులోనే ముత్యాలు, యాలక పొడి కానీ యాలక్కాయ కానీ వేసుకోవాలి. చంద్రుడి కాంతి ఆ పాలల్లో పడేటట్టు పెట్టుకుని మనం లలితా సహస్రనామ పారాయణ అయితే చేయాలి. పారాయణ అయ్యాక ఆ పాలని అమ్మవారికి చంద్రుడికి నివేదనగా పెట్టి మనం స్వీకరి.